హలో అండి అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మేక కాళ్ళు అండి. మేక కాళ్ళు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో అది ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఏందని చెప్పి నేనైతే వంట చేసిన ఇది ఈరోజు ఈ స్పెషల్ చేసిన. ఒకసారి అయితే ఈ వీడియోని చూడండి. తెలియ చేయరాని వాళ్ళు కానీ ఎవరైనా సరే తప్పకుండా ఫాలో కావండి. ఈజీగా చేయవచ్చు ఎవరైనా సరే. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే నాలుగు కాళ్ళు తీసుకొని వచ్చిన పొద్దున్నే వెళ్ళి మటన్ షాప్కు మనకి ఎప్పుడు కాళ్ళు కావాలన్నా, బోటి కావాలన్నా, తలకాయ కావాలన్నా ముందే వెళ్ళాలండి. అట్లయితే పర్ఫెక్ట్గా దొరుకుతాయి మనకు. సో నాలుగు కాళ్ళు అయితే తెచ్చుకున్నా. దాంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, కారము, కొద్దిగా గరం మసాలా, పసుపు, కొంచెం మసాలా దినుసులు ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతి ఆకు, కొత్తిమీర ఆకు, ఉప్పు రుచికి సరిపడా ఇవన్నీ తీసి మొత్తం అయితే ఫస్ట్ మనం ఏమేమి పడతాయో అవన్నీ అయితే పక్కన తీసి ఇట్లా పెట్టుకోవాలండి. సో ముందుగా అయితే మనం ఈ కాళ్ళను ఎట్లా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఈ కాళ్ళు ముందుగా తీసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలండి కొద్దిగా, ఒక హాఫ్ టేబుల్ స్పూను, కొంచెం ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. వీటిని ముందుగా మొత్తం ఇట్లా క్లీన్ చేసుకోవాలంటే మొత్తం ఇట్లా ముక్కకు పట్టేలాగా ఈ పసుపు కానీ ఉప్పు కానీ మొత్తం పట్టుకుంటే స్మెల్ అనేది రాదు. ఈ కొంచెం ఏదన్నా మడ్డి కానీ ఏదన్నా మురికి కానీ ఉన్నా కూడా మంచిగా వదులుతుంది. వీటితో మంచిగా ఇట్లా అయితే పిసుకొని మంచిగా వాటర్తో కడుక్కోవాలండి. ఒక త్రీ టైమ్స్ కడిగిన నేనైతే. చూడండి పర్ఫెక్ట్గా తెల్లగా అయిపోయింది, మంచిగా అయిపోయింది, మురికి అంతా పోయింది. సో ఈ విధంగానైతే వీటిని కడిగి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి మనము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి కాళ్ళ కూరకు ఎప్పుడైనా సరే. నాన్ వెజ్కు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో నేనైతే మూడు పావుల నూనె పోసిన అండి. మూడు పావుల నూనె అంటే ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ అవుతుంది. సో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ నాలుగు కాళ్ళకు ఆ మాత్రం పడుతుంది. నూనె మంచిగా వేడైన తర్వాత పోపు దినుసులు, ఈ మసాలా దినుసులు వేసుకుందాము. మొత్తము పోపుకి వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ గోలాలండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ లాగా మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా అవి ఫ్రై అయ్యే వరకు. సో నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి ఈ విధంగా మొత్తము. బాగుంటుందండి ఇది. కాళ్ళ ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళున్న, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయిన వాళ్ళు తింటే తప్పకుండా తొందరగా క్యూర్ అవుతుంది అని చెప్పి అందరు తింటారు. దాని తర్వాత మెంతాకు వేసుకోండి. మెంతాకు కూడా మంచిగా ఇట్లా కలిసేటట్టు కలుపుకోండి ఆయిల్లో.
ఇది తినాలండి, మటన్ కంటే చాలా హెల్త్కి మంచిది ఇది. కాళ్ళు తింటే పాయా సూప్ అంటాం కదా, ఇరిగిన వాళ్ళకి మొఖాలు నొప్పులున్న వాళ్ళైనా మంచిగా ఇది తింటే కంపల్సరీ తొందరగా క్యూర్ అవుతుంది అని చెప్తారు డాక్టర్స్ కూడా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే వేసుకున్నాను నేను ఇప్పుడు. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు కాళ్ళని మళ్ళొకసారి కొంచెం వాటర్లో తీసి కడుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా పోపుకు పట్టుకోవాలి ఇదంతా మంచిగా పర్ఫెక్ట్గా. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా. మాడిపోతే పోపు అనేది మాడిపోతే మంచిగా ఉండదు, టేస్ట్ కూడా బాగుండదు. అప్పటికే కాళ్ళని మంట మీద కాలుస్తారు కదా, సో ఆ స్మెల్ వదలడానికే మనము ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్నాం. అయినా కూడా మనం పొయ్యి మీద లో ఫ్లేమ్ టు my medium ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనం పోపు అనేది కానీ ఈ కాళ్ళు వేసిన తర్వాత కూడా, కాళ్ళు వేసిన తర్వాత అయితే మొత్తం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని, మంట అసలు పెద్దగా పెట్టొద్దు. ఈ అడుగంటుకున్నది అనుకో మంచి రాదు టేస్ట్. సో ఇదైతే కొంచెం ఆయిల్లో ఫ్రై అయింది ఆ ముక్కలు. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నాలుగు కాళ్ళకి టూ టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా కుదురుతుంది. అటు కారం ఉండదు, ఇటు చప్పగా ఉండదు, కొద్దిగా మసాలా మసాలా లాగా మంచిగా ఉంటుంది, ఘాటు ఘాటుగా. సరదైంది అనుకోండి ఇది చేసుకొని తినండి, దెబ్బగా పోతుంది తెల్లారే వరకే. సో దాని తర్వాత ధనియాల పౌడర్ వేసుకున్న ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా ముక్కలకు పట్టుకునేలాగా పర్ఫెక్ట్గా ఇలా ఈ విధంగా. చాలా ఈజీ సింపుల్ అండి ఈ కూర. సేమ్ అన్ని మటన్ ఎట్లా చేసుకుంటామో అది కూడా ఇది కూడా గట్లనే చేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా చిన్న చిన్న మార్పులు ఉంటాయి అంతే. ఈ వీడియో చూసి అయితే ఫాలో అవ్వండి తప్పకుండా, టేస్ట్ చాలా బాగా కుదురుతుంది, మంచిగా ఉంటుంది. సో ఇప్పుడైతే మంచి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఈ టైంలో మనము ఏం చేయాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా నేనైతే రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నా, అంటే హాఫ్ లీటర్ అవుతుంది. హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మనం కుక్కర్లో ఉడకబెడుతున్నాం కదా, తొందరగానే కుక్ అవుతుంది. ఒక ఆరు విజిల్ ఐదు ఆరు విజిల్ అంతే, అంతకుమించి ఎక్కువ ఏం పట్టదు. అందుకే వాటర్ కూడా ఎక్కువ ఏం పట్టదు. మనం మామూలుగా గిన్నెలో ఉడకబెట్టుకుంటే చాలా వాటర్ పడుతుంది, లీటర్ దాకా పడుతుంది. సో ఇప్పుడు అయితే మనం కుక్కర్ మూత పెట్టుకుందాము. ఒక ఆరు విజిల్స్ ఆరు విజిల్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దాము ఎట్లుందో. కుక్ అవుతుందండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఇప్పుడైతే ఇది కాళ్ళకూర సిక్స్ విజిల్స్కి. సో దీని తర్వాత మనము గ్రేవీ ఉంచుకోవాలనుకున్న వాళ్ళైతే ఇట్లనే వదిలేయచ్చు, గ్రేవీ వదిలేసుకొని. సో కొంచెం రైస్లోకి పెట్టుకొని తిందాము అని చెప్పి మనము కొంచెం దగ్గర పడాలి అనుకునే వాళ్ళు కొంచెంసేపు ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. సో నేనైతే ఇట్లనే చాలా అనుకుంటున్నా. సో ఉడికింది కాబట్టి ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేసుకున్నా. దాని తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని కొద్దిగా కొంచెం మంట పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కరు పెట్టినప్పుడు కూడా పెద్ద మంట మీదనే ఉడకబెట్టుకోవాలి.
సో కొంచెం ఇట్లా గ్రేవీ కావాలనుకుంటున్నాను నేను కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ కలుపుకొని తింటే అది కొంచెం తొందరగా ఎక్కువ విటమిన్ ఉంటుంది కదా, ఎక్కువ తినగలుగుతాడు మంచిగా అని చెప్పి. సో ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మళ్ళీ కొంచెం వాటర్ కొంచెం దగ్గర పడేదాకా. సో చూడండి ఈ విధంగా ఎప్పుడైతే అయిపోయింది పర్ఫెక్ట్గా. ఇంత పులుసు ఉంచుకుంటే సరిపోతుందండి, మరి దగ్గరగా ఉంటే కూడా తినబుద్ధి కాదు. కొంచెం గ్రేవీ ఉంటేనే మంచిగా ఉంటుంది ఈ కూరకి. దేనికైనా పెట్టుకోవచ్చు, అన్నంలో వేసుకొని తినొచ్చు, చపాతీలో పెట్టుకొని తినొచ్చు. మేమైతే ఇది ఇప్పుడు రైస్లోకే చేసిన నేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎట్లా కుదిరిందో మాకు కూడా చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see you next video. Thanks for watching. Bye bye.